విశ్వ హిందూ పరిషత్ కేంద్ర కమిటీ పిలుపు మేరకు జనవరి 5వ తారీఖున చలో విజయవాడ పిలుపునిచ్చడం జరిగింది. అది అన్ని హిందూ సంఘాలు కూడా, అన్ని దేవాలయాలు అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి, అలాగే హిందూ చైతన్య శక్తి అందరూ కూడా, అలాగే ఆర్ఎస్ఎస్, అలాగే అన్ని పరివార క్షేత్రాలు కూడా కలుపుకొని వచ్చే 2025 జనవరి 5వ తారీఖున విజయవాడలో జరిగినటువంటి బ్రహ్మాండమైన బహిరంగ సభకి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పల్లెల నుంచి కూడా, ప్రతి దేవాలయాల నుంచి, ప్రతి కుల సంఘాల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా రేపు 14వ తారీఖున ఆదోని విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో టౌన్ కమిటీ పిలుపు మేరకు సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి అందరూ కూడా తప్పకుండా పుర ప్రముఖులు, ఆదోని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఈ యొక్క చలో విజయవాడ పిలుపు ఏంటంటే ఈ యొక్క దేవస్థానాలు ఎండోమెంట్ నుంచి విముక్తి కలపాలని చెప్పేసి, ఎందుకంటే ఈ యొక్క రాజకీయ నాయకుల వల్ల అండదండలతో ఈ యొక్క దేవాలయాలు వాళ్ళ యొక్క గుప్పిట్లో ఉండడం వల్ల ఈ డెవలప్మెంట్ లేదు. వాళ్ళు ఓన్లీ ఇన్కమ్ వచ్చే టెంపుల్స్ మాత్రమే వాళ్ళు పరిగణలో తీసుకొని దాని యొక్క ఇన్కమ్ ఒకటే వాళ్ళు ఇతర పనులకు వినియోగించుకుంటున్నారు. అలాగే చాలా దేవస్థానాలు ధూప నైవేద్యాలకు నోచుకునే పరిస్థితి ఈరోజు ప్రతి గ్రామంలో ఉంది. మరి అలాంటి దేవాలయాలను అభివృద్ధి చేయకున్నట్ల కేవలం డబ్బు ధనార్జన ఉన్నటువంటి దేవాలయాలు మాత్రమే వాళ్ళు ఎండోమెంట్ ఆధీనంలో తీసుకొని ఆ భక్తులు సమర్పించినటువంటి కానుకలైతేనేమి, ఇతర ఇది అయితేనేమి, అవన్నీ కూడా వాళ్ళు సొంత పనికి వినియోగించుకొని లీడర్స్, పొలిటికల్ లీడర్స్ ఏమవుతుందో దానికి అనుగుణంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. కనుక దీన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పేసి, ఈ యొక్క ఎండోమెంట్ నుంచి రద్దు చేయాలని చెప్పేసి, ఈ యొక్క దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి హిందువు, ప్రతి పల్లె నుంచి, ప్రతి నగరం నుంచి పెద్ద ఎత్తున జనవరి 5వ తారీఖున రావాలని చెప్పేసి కోరుచున్నాం. జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్, అలాగే హైందవ శంఖారావం కమిటీ, అన్ని పీఠాధిపతులు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి వాళ్ళు కూడా పెద్దగా దీన్ని మోటివేట్ చేసి అందరినీ కూడా ఈ యొక్క సభకు వచ్చేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి ముఖ్యంగా పీఠాధిపతులు వాళ్ళ యొక్క మార్గదర్శనం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బోలో భారత్ మాతాకి జై. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ కేంద్ర మరియు ప్రాంత అందిన సమాచారం కొరకు ఈరోజు మేము విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రెసిడెంట్ అయిన గౌరవనీయులు బసవనగౌడ్ గారికి మరియు ఆర్ఎస్ఎస్ నాయకులకి మరియు విశ్వ హిందూ పరిషత్ కార్యవర్గ సభ్యులు ఇక్కడ విచ్చేసిన అందరికీ నా నమస్కారాలు. ఈరోజు తెలపడం ఏమంటే హైందవ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అని జనవరి 5, 2025 తారీఖు మన చలో విజయవాడ ఒక కార్యక్రమం పెట్టుకున్నాం విశ్వ హిందూ పరిషత్ తరఫున. ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా అందరూ పుర ప్రముఖులు మరియు హిందూ సోదరులు మరియు పీఠాధిపతులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని కోరుతున్నాం. ఇందులో భాగంగా రేపు 14వ తారీఖు ఇక్కడే విశ్వ హిందూ పరిషత్ హాల్ నందు ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అన్ని కుల సంఘాలు, పీఠాధిపతుల్ని అందరినీ ఆహ్వానించినాం. అందరూ వచ్చి రేపు సాయంత్రం 6 గంటలకి ఇక్కడ సమావేశం చేయాలని కోరుతున్నాం. అనగా 14/11/2024. తర్వాత ఈ మన దేవాలయాల్లో అన్యమతస్తులు కూడా పనిచేస్తున్నారు. అది తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ విషయంలో. మరియు ఎండోమెంట్ యాక్ట్ని తీసేయాలని మనం అంతా అనుకున్నాం. దీనికోసం అందరూ కలిసి చలో విజయవాడ పోయి దిగ్విజయంగా జయప్రదం చేయాలని కోరుతున్నాం. జై.
మన విశ్వ హిందూ పరిషత్ ప్రాంత పిలుపు మేరకు హైందవ శంఖారావం జనవరి 5న నిర్వహించుటకు ఆదేశమైనది. ఆ దానికి మనం విజయవంతంగా చేయడానికి మన హిందూ దేవాలయాల కమిటీలు మరియు ఆశ్రమ కమిటీలు మరియు మన వినాయక కమిటీలు, స్వాములు, మన శివస్వాములు, మన అయ్యప్ప స్వాములు అందరూ ప్రతి ఒక్కరూ హైందవులు, హిందువులు ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలని కోరుకుంటున్నాము. దీని గురించి మనము చర్చ చేయడానికి రేపు 14/11 మన విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో సాయంకాలం 6 గంటలకు సమావేశం ఉన్నది. దీనికి అందరూ హాజరు కావాలని కోరుచున్నాము.